Four thousand watch hour రావాలంటే చాలా కష్టమండి. లైవ్ అయితే స్టార్ట్ చేశాను వన్ వీక్ నుండి, మరి రిజల్ట్ ఎలా ఉంటుందో, కష్టం కష్టమే కదా. హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. Good evening అండి అందరికీ కూడా. ఏం కర్రీస్ చేసుకున్నారు? డిన్నర్ చేశారా అందరూ? ఏం కర్రీస్ చేసుకున్నారు మీరైతే నాకు కామెంట్లో చెప్పండి. మేమైతే ఈరోజు పప్పు, రసం, సాంబార్, దొండకాయ తాలింపు, వంకాయ కర్రీ, ఇంకా పెరుగు చట్నీ. ఏంటమ్మా ఇవన్నీ నువ్వే చేసావా అనుకుంటున్నారా? లేదండి, ఈరోజు బయటికి వెళ్దాము సరదాగా తిందాం అనుకున్నాం, కానీ కుదరలేదు. ఇంకా మినీ మీల్స్ తెచ్చుకొని తినేసామండి ఈరోజైతే. అందుకే మెనూలో అన్ని ఐటమ్స్ ఉన్నాయి. నేను వన్ వీక్ నుండి లైవ్ అయితే స్టార్ట్ చేశానండి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ మరి కావాలి కదా. కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను, త్రీ మంత్స్ అవుతుంది. నా చిన్న టిప్ అయితే నేను సక్సెస్ అవ్వకుండానే చెప్తున్నాను. సక్సెస్ అవ్వాలి అవ్వంది అనేది దేవుడు రాతండి యూట్యూబ్లో. అమ్మో మాటలు కాదు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ సంపాదించాలంటే. నా చిన్న టిప్ ఏంటంటే, లైవ్ ఫిఫ్టీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ రాగానే స్టార్ట్ చేసుకోవచ్చండి, ఫిఫ్టీ మెంబర్స్ ఉంటే కనుక. కానీ నేనైతే లేట్ చేశానండి, నాకైతే తెలియదు కదా ఇదంతా. యూట్యూబ్లో కొత్తగా అడుగుపెట్టిన వాళ్ళకి ఇవన్నీ కొంచెం తెలియ తెలియకపోవచ్చు చాలా వరకు, నాకు తెలియదు, లేకపోతే ముందే స్టార్ట్ చేసేదాన్ని. ఇప్పుడు వన్ వీక్ నుండి అయితే నేను లైవ్ అయితే స్టార్ట్ చేశానండి. మీరు వచ్చి సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు పెట్టుకుంటున్నానండి లైవ్. టైమింగ్స్ అంటే ఇంకా మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో ఫోర్ టైమ్స్ కనీసం పెట్టుకుంటే కానీ లైవ్ మనకి వాచ్ అవర్ రావాలి కదా, కష్టపడాలి కదా. మరి కష్టమైతే పడుతున్నానండి, మరి మీరు సపోర్ట్ చేయాలి కదండి ఎంతో కొంత. న్యూ ఛానల్ వాళ్ళకి కొంచెం సపోర్ట్ అయితే చేయాలి కదండి. మేము కష్టపడతాము లేడీస్, ఎందుకంటే ఇంట్లో పిల్లలకి ఎంతో కొంత మదర్గా సపోర్ట్ ఇవ్వాలని అనుకుంటాం కదా. మరి మీరు సపోర్ట్ చేయాలి కదా. నా లైవ్కి అయితే వచ్చి కొంచెం సపోర్ట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి నా వీడియోస్, లైక్ చేయండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్టే కదండి మాకు కావాలి. ఈరోజు మీరు డిన్నర్లో ఏం చేసుకున్నారో మర్చిపోకుండా నాకైతే కామెంట్లో చెప్పండి. బయట లొకేషన్ ఎలా ఉందో కాస్త అయితే తొంగి చూసేసొద్దామబ్బా.
మా పింకీ చూడండి పాపం, టీవీ స్క్రీన్ అయితే నిజంగా వేయించలేదండి, ఇంకా కూడా వేయించాలి. మరి టీవీకి ప్రాప్తం ఎప్పుడో. మా ఆయనకి కోపం వచ్చేసింది, ఇప్పటికే రెండుసార్లు స్క్రీన్ పోగొట్టేశారు కదా, మా ఆయనకి కోపం వస్తుందని చెప్పి మేము ఇంకా అడగలేదు. ఇదైతే ఉమన్నయ్య వాళ్ళ సిస్టమ్ అండి. ప్రజెంట్ మూవీస్ అయితే దీంట్లోనే చూస్తున్నాం. ఏదో ఒకటి టైం పాస్ అవ్వాలి కదా. బయట ఎలా ఉందో వన్ ఒక్కసారి మేడ పైకి వెళ్ళి చూపిస్తానండి లొకేషన్. మా తేజుగాడైతే ట్యూషన్కి వెళ్ళాడండి. ఇక నైన్త్ క్లాస్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా, టెన్త్లోకి అయితే అడుగు పెట్టేశారు. కొంచెం కష్టపడాలి పిల్లలన్నాక. మా పక్కనే ఒక టీ షాప్ అయితే ఉందండి. మా వారు కూడా అక్కడే కూర్చొని టీ తాగుతూ ఉంటారు. రైల్వే రోడ్డు కదా. ధన్యవాదములు నగరపాలక సంస్థ ఒంగోలు. ఇలా నైట్ టైం లొకేషన్ ఎంతమందికి ఇష్టం అండి? చల్లగా ఉంది వాతావరణం మాత్రం బయట. ఒక్కొక్క రోజు ఎండ ఎక్కువ ఉంటుంది, ఒక్కో రోజు డౌన్లో ఉంటుంది ఎండ. రోడ్డు అయితే చాలా విశాలంగా ఉంది. అక్కడ పక్కన లైటింగ్ కనిపిస్తుంది కదండి బిల్డింగ్, అదైతే ఉపాస్ హాస్పిటల్ అండి. ఉపాస్. దాని పక్కనే పేస్ స్కూల్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నదైతే ఇది బచ్చల బాలయ్య కళ్యాణ మండపం అండి. సూపర్ ఉంటుంది. ఇద్దోండి మా ఆయన గారి టెంపో. అద్దోండి నెంబర్ కూడా కనిపిస్తుంది కదా మా ఆయన గారిది టెంపో అండి ఇది. మా పింకీ అయితే హోంవర్క్ చేసుకుంది, అయిపోయింది కంప్లీట్గా, ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యింది.
ఇదోండి మా ట్రావెల్స్ బోర్డు, ప్రజ్ఞశ్రీ ట్రావెల్స్ అండి. మా పింకీ పేరు అదే కదా, మా బుజ్జి తల్లి పేరు ప్రజ్ఞశ్రీ ట్రావెల్స్. కింద ఆఫీసు, ఇక పైన మా హౌస్. పైన ఇంకొక హౌస్ ఉంది, ఎవరు ఎక్కువగా ఉండరు. ఇదో మా చిట్టి తల్లి నేను ఒక మూవీ అయితే చూస్తున్నామండి. హాఫ్ సినిమా చూసాము, ఇంకా హాఫ్ చూడాలి. ఇక ఈరోజు దేవుడి దగ్గర అయితే శుభ్రం చేసుకున్నానండి. డెకరేషన్ ఎలా ఉందో ఒక్కసారి చూసి చెప్పండి కామెంట్లో. వాష్ చేయాలి. ఏంటోనండి పీతాంబరి పౌడర్ వేసి క్లీన్ చేస్తున్నాను, అయినా కానీ త్రీ డేస్కే నల్లగా అయిపోతుంటాయండి. ఎందుకో త్రీ ఫోర్ డేస్కి ఒకసారైనా క్లీన్ చేసుకోవాల్సిందే కదా. వెనిగర్ ట్రై చేశాను కానీ దానికి ఇంకా నల్లగా అయిపోతున్నాయండి రెండు రోజులకే. నాకైతే పీతాంబరి పౌడరే బెటర్ అనిపించింది ఇలా దేవుడి సామాన్లు తోముకోవడానికి. శివుని అభిషేకం అండి, నేను చాలా ఇష్టంగా తెచ్చుకున్నాను శివుని అభిషేకం సెట్ అంతా కూడా. ఎలా ఉందో నాకైతే కామెంట్లో చెప్పండి. మా ఆయన గారు పిలిచారు కిందకి, పాలు, దోసపిండి, కొన్ని సామాన్లు అయితే తెచ్చినట్లున్నారు. నాకు కొంచెం వంటగదిలోకి సామాన్లండి, ప్రొవిజన్స్ ఇదిగోండి. పైకి తెచ్చియొచ్చుగా, ఏదో పని ఉందని వెళ్ళిపోయారు. ఇక పాలు, పెరుగు, దోసపిండి.
అమ్మ బరువుగా ఉన్నాయి. మా తేజుగాడైతే నాకు హెల్ప్ చేస్తాడండి ఇట్లాంటి చిన్న చిన్న పనులు, కిందకి వెళ్ళడం, ఏమైనా అందుకోవడం, ఇంట్లోవి సామాన్లు ఏమైనా కావాలంటే చిన్న చిన్నవి తెచ్చియడం. పాపం ఈ మధ్య అయితే ఇక టెన్త్కి వచ్చేస్తున్నాడు కదా, వచ్చేసాడుగా, ట్యూషన్కి వెళ్ళాలి కదా. చూడండి స్నానం చేయకుండా వెళ్ళు వెళ్ళు అన్న ఎంతసేపటికి వెళ్ళదండి. ఎన్నిసార్లు చెప్తాను నేనైనా, స్నానం చేయదు, త్వరగా వెళ్ళదు. ఇదివరకు ఇష్టమైతే త్వరగా వెళ్ళిద్ది. ఓకే అండి, డిన్నర్ చేయండి, హెల్తీగా ఉండండి. మీ కర్రీస్ ఏంటో మీ డిన్నర్ ఏంటో నాకైతే కామెంట్లో చెప్పండి. మాదైతే ఈరోజు చపాతీ అండి, పప్పు చపాతీ ఈ పూట. ఓకే అండి, బాయ్, గుడ్ నైట్.